Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ semiyapayasam. మన ఇంట్లో పూజలైనా వ్రతాలైనా పుట్టినరోజు పెళ్లి రోజు అని తేడా లేకుండా అందరి ఇళ్లల్లో మన అమ్మలు ఖచ్చితంగా చేసే స్వీట్ ఈ semiyapayasam. దీనిని కేవలం ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతల్లో ఈ semiyapayasam చేస్తే చల్లారాక అయినా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గట్టిపడకుండా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని దీనిలో పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇందులో నీళ్లు పోసి payasam చేసే పది నిమిషాల ముందుగానే నానబెట్టుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత సగ్గుబియ్యం ఇలా నానిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద ఇలా గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఇలా రంగు మారాక ఇందులో కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ తొందరగా వేగుతాయి కాబట్టి మనం ఇలా చివర్లో వేసుకుంటే మాడిపోవు. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా మంచిగా వేగాక వీటిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముప్పావు కప్పు సేమియాని వేసుకొని ఇలా లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. దీనిని దగ్గరే ఉండి గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే సేమియా అనేది మాడిపోతుంది. నెయ్యిలో నిదానంగా వేసిన సేమియా మంచి సువాసన రావడంతో పాటు చాలా రుచిగా ఉంటుంది. చూడండి, సేమియా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు కప్పుల నీళ్లు అలాగే చిక్కటి పాలు నాలుగు కప్పులు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియా ఇంకా సగ్గుబియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో మనము పాలను కొలుచుకోవాలి. అప్పుడే మనకి సేమియా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాయసానికి వెన్న తీయని పాలైతేనే semiyapayasam అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి సిమ్లో ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడకడానికి సేమియా కంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం దీంట్లో ముందుగానే పాలల్లో ఉడికించుకుంటున్నాము. చూడండి, సగ్గుబియ్యం ఉడికాక ఇలా పాలల్లో తేలుతుంది. అప్పుడే మనకి సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియా ఇందులో వేసుకోవాలి. మనం దీంట్లో సేమియా ఇంకా సగ్గుబియ్యం రెండూ కలిపి ఒక కప్పు తీసుకున్నాం కదా, దీనికి ఇలా నీళ్లు రెండు కప్పులు, చిక్కటి పాలు నాలుగు కప్పులు తీసుకుంటేనే సేమియా అనేది చల్లారాక కూడా లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గట్టి పడకుండా ఉంటుంది. దీనిని మనం మీడియం ఫ్లేమ్ మీద మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. సేమియా అనేది చాలా తొందరగా ఉడుకుతుంది కాబట్టి దీనిని ఎక్కువసేపు పాలల్లో ఉడికించకూడదు. సేమియాని పాలల్లో ఎక్కువసేపు ఉడికిస్తే payasam అనేది చల్లారాక ముద్దలాగా అవుతుంది. మూడు నిమిషాల తర్వాత సేమియా అనేది ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక కప్పు చక్కెరని వేసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే మరొక పావు కప్పు చక్కెరని యాడ్ చేసుకోవచ్చు.
దీనిని ఇంకొక రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, మన సేమియా ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో. మనం ఈ కొలతల్లో చేసుకున్న payasam రోజంతా ఇలాగే ఉంటుంది, గట్టిపడకుండా. సేమియాని ఇలా గరిటెతో తీసి చూస్తే చూడండి, సేమియా అనేది ఇలా విరిగిపోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ semiyapayasam రెడీ అయిపోయింది. దీంట్లో చివరగా ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేస్తే సరిపోతుంది. చూడండి, మన టేస్టీ టేస్టీ semiyapayasam రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోయింది కదా. మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ semiyapayasam చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you.